Vijayawada. ఇక్కడ అందర్నీ చల్లగా చూడడానికి ఇంద్రకీలాద్రి మీద దుర్గమ్మ ఉంది. పంట పొలాల్ని పచ్చగా చూడడానికి కింద కృష్ణమ్మ ఉంది. ఈ రెండింటికి మధ్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే రౌడీయిజం కూడా ఉంది.
విజయవాడ నగరం కిడ్నాప్ రాయుళ్లకు అడ్డాగా మారిపోయింది. ఈ ఆగడాలు ఎలా ఆగుతాయో ఎప్పుడు ఆగుతాయో తెలియని పరిస్థితి. తాజాగా కిడ్నాపర్స్ని పట్టుకోవడంలో పోలీసులు మళ్లీ విఫలమయ్యారు. నగరం నుంచి చాలా మంది అమ్మాయిలు కిడ్నాప్కు గురై విదేశాలకి తరలించబడుతున్నారు. ఇది ఎవరికీ అంతుపట్టని విషయం. దీని వెనక పలువురు పెద్ద మనుషులున్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు.
నోర్మయ్.
హలో
కృష్ణమూర్తి, పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందా?
ఎవరు నువ్వు? నా పాపనేం చేశావు?
కంగారు పడుకో, రోజు ఇంటికే వస్తుందిలే అని మేమే కిడ్నాప్ చేశాం.
కిడ్నాపా?
అవును కృష్ణమూర్తి.
నా పాపనేం చేయకు, నీకెంత కావాలన్నా ఇస్తాను.
కూతురంటే బాగా ఇష్టం అనుకుంటా, అడగకుండానే ఎంతైనా ఇస్తానంటున్నావు. సరే ఓ కోటిచ్చేయి. పోలీసులకు చెప్పడం లాంటివి చేసావనుకో, నీ కూతురు బాడీ నువ్వు గుర్తుపట్టని విధంగా మీ ఇంటికి పంపిస్తా.
వద్దు, నా కూతురు నేను చేయకు, నువ్వు అడిగినంత ఇస్తాను.
డబ్బు పంపించు.
ఏంటండి ఇదంతా? ఊళ్ళో జరుగుతున్న మర్డర్ల మీద, కిడ్నాప్ల మీద టీవీ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. ఇదే అవకాశంగా దొరికింది కదా అని ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇంత జరుగుతున్నా మౌనంగా మైన బొమ్మల్లా చూస్తూ కూర్చున్నారు చూడండి. It's highly irritating. అయితే
మాకు కొంచెం టైం కావాలి సార్.
టైం కావాలా? ఎంత కావాలండి? 10 ఏళ్ళు కావాలా? 15 ఏళ్ళు కావాలా? పరిస్థితి ఇలాగే కొనసాగితే 5 ఏళ్ల తర్వాత మేం కూడా ఉంటామో లేదో మాకే తెలీదు. రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుందండి. ఇంతకీ ఏసీపీ అర్జున్ ఎక్కడా?
కనుక్కుంటాను sir. Hello Arjun, I'm commissioner speaking. Hello hello Arjun, Arjun, hello Arjun, hello hello Arjun.
Hello, Arjun is on duty sir.
బ్రేకింగ్ న్యూస్. విజయవాడకు కొత్తగా వచ్చిన ఏసీపీ అర్జున్ నిన్న పడమట్లంక కిడ్నాపర్ స్థావరంపై మెరుపు దాడి. ఏసీపీ అర్జున్ ఈ దాడిలో నలుగురిని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏసీపీ అర్జున్ ఈ రోజు సీఎంతో చర్చించనున్నారు.